ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి అంశం ప్రార్థనా శక్తి. నీరు లేకపోతే మొక్క ఎలా వాడిపోతుందో, ప్రార్థన లేకపోతే జీవితం అలాగే పాడైపోతుంది. పువ్వులు లేని తోటకి వాసన ఉండదు, ప్రార్థన లేని జీవితంలో ఆనందం ఉండదు. ప్రార్థిస్తుంటే సాతానుడు పారిపోతాడు, స్తుతిస్తుంటే సాతానుడు కాలిపోతాడు. ఒక దేవుని రాజ్యం కట్టాలన్నా, దేవుని ప్రణాళికలు నెరవేర్చాలన్నా, దేవుని బిడ్డలుగా జీవించాలన్నా ప్రార్థన అనేది ఒక గొప్ప ఆయుధం. జోషువా గ్రంథం పదో అధ్యాయంలో చూసినట్లయితే అమోరీయులు ఇశ్రాయేలీలు యుద్ధం చేస్తున్న సమయంలో వడగండ్ల వానపడి ఇశ్రాయేలీలందరూ చనిపోతున్న సమయంలో జోషువా యావే దేవుని అడుగుతాడు, ప్రభు మేము ఈ యుద్ధంలో గెలవాలి అన్నప్పుడు దేవుడు జోషువాను దీవించాడు. అప్పుడు అంటాడు, సూర్యుడా నీవు పైకి రావద్దు, చంద్రుడా నువ్వు కృంకవద్దు అంటాడు. ఆ రీతిగా దేవుడు వాళ్ళని దీవించి ఉన్నాడు ప్రియులారా. అందుకే అక్కడ రాసి ఉంది, ఇలాంటి దినము చరిత్రలో ఎన్నడూ జరగలేదు అని. ఒకే ఒక్కసారి జరిగింది, అది జోషువా సమయంలోనే. ప్రార్థన అనే ఆయుధంతో సూర్యుణ్ణి చంద్రుణ్ణి శాసించగలిగాడు ప్రియులారా. ప్రార్థన ఎందుకు చేయాలి అంటే మనం శోధనలో పడకుండా ఉండాలంటే ప్రార్థించాలి. అదే పరలోక ప్రార్థనలో మనం ప్రతిరోజు చెబుతున్నాం, మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి రక్షించాలి. ప్రార్థన ఎందుకు చేయాలంటే దేవుని యొక్క ప్రణాళికలు నెరవేర్చాలంటే, దేవుని బిడ్డగా జీవించాలంటే దేవుని అవసరం మనకుంది. నేను లేక మీరు ఏమీయూ చేయజాలరన్నారు యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయంలో. అందుకే దేవునితో మనకి సత్సంబంధం కలిగి ఉండాలి ప్రార్థన ద్వారా. ఇక మూడవది, ప్రార్థన ద్వారా మనము శత్రువులను జయించగలుగుతాము. ప్రార్థన ద్వారా మన మీదకి దండెత్తి వచ్చే శత్రువులతో మన పక్షాన ప్రభువే పోరాడుతుంటాడు. ఈ ప్రార్థన ఆయుధం మనం నిరంతరం కూడా ఉపయోగించుకోవాలి. ప్రార్థన శక్తి ద్వారా మనం దేవుని యొక్క శక్తిని పొందుకోవడానికి నిరంతరం కృషి చేయాలి. ఇక ప్రార్థన ప్రతిరోజు చేయడం ద్వారా మనం ఎలా ఉండాలంటే, మొదటి పౌ పౌలు గారు తెస్సలోనిక ప్రజలను రాసిన లేఖ ఐదవ అధ్యాయము పదహారు వచనంలో సదా ప్రార్థించండి. ఎవరెవరైతే సదా ప్రార్థిస్తారో పదిహేడవ వచనంలో ఉంది, సర్వదా సంతోషముగా ఉండండి.
కావున ప్రియులారా, మనం సదా ప్రార్థించినప్పుడు దేవుడు మన జీవితాలను సర్వదా సంతోషంగా ఉండేటట్లు చూస్తాడు. నేను మీ యందును మీరు నా యందును ఉన్నట్లయితే మీరు అధికముగా ఫలించగలరు అంటున్నాడు. కాబట్టి ప్రార్థనా శక్తి ద్వారా మనం దేవుని యొక్క ప్రేమలో ఎదుగుతుంటాం ప్రియులారా, శత్రువుల బారి నుండి రక్షించబడుతుంటాము. కావున ఆ ప్రార్థన అనే ఆయుధాన్ని మనం ధరించాలి. లేకపోతే ప్రార్థన అనే శక్తితో మనం నిరంతరం నింపబడాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తుంటామో మనం దేవుని యొక్క దృష్టిలో ఉంట ఉంటాము. దానియేలు గ్రంథంలో చూసినట్లయితే దానియేలు సింహాల గుంటలో ఉన్నప్పుడు హబక్కూకు అనే ప్రవక్త ద్వారా దేవుడు దేవదూతని ఇచ్చి హబక్కూకు అనే ప్రవక్తని తీసుకువెళ్ళి సింహాల గుంటలో ఉన్న దానియేలుకి భోజనం పెట్టిస్తాడు. ప్రభు, నీ దాసుని నన్ను గుర్తించుకున్నావు, నీకు వందనములు అంటాడు దావీదు దా దానియేలు. కావున ప్రియులారా, ఎప్పుడైతే మనం సింహాల గుంటలో ఉన్న దానియేలుని దేవుడు గుర్తించుకున్నాడు, ప్రార్థన ద్వారా దేవునికి మనం గుర్తుగా ఉంటాము. కావున మనమందరం కూడా ప్రార్థనా శక్తిని మనం పొందుకోవడానికి నిరంతరం శ్రమించాలి. ఎప్పుడైతే మనం ప్రార్థనలు చేస్తామో ప్రార్థన ద్వారా దేవుని యొక్క ప్రణాళికలు మన యందు నెరవేర్చబడతాయి. దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోగలుగుతాము. అందుకొరకే ప్రార్థనా శక్తిని నిరంతరం కలిగి ఉండడానికి సిద్ధపడాలి. సైన్యంలో సైన్యం సైనికుడికి ఆయుధాలు లేకపోతే ఏమవుతాడు? ఓడిపోతాడు. విశ్వాసికి ప్రార్థన అనే ఆయుధం లేకపోతే పడిపోతాడు. ఇదే మనం గుర్తించుకోవాలి. కావున ప్రతిరోజు కొంత సమయం ప్రార్థనకి సమయం ఇచ్చి మనం కూడా దేవునికి యొక్క అనుగ్రహాలు, దేవుని యొక్క శక్తిని పొందడానికి కృషి చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.